హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ రెసిపీ ఏంటంటే, మనము బయట నుంచి ఎప్పుడు గ్రిల్ చికెన్ తెచ్చుకుంటాం కదండి, పైనంతా క్రిస్పీగా బాగుంటుంది అని చెప్పేసి మనం మొత్తం తినేస్తూ ఉంటాము, లోపలిది వదిలేస్తాం కదండి. అలా పడేయకుండా ఈ రెసిపీ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అసలు ముద్ద కూడా మిగలచకుండా మొత్తం తినేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడగా లోపల ఉంటుంది కదా, అదంతా కట్ చేసేసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అది కూడా కొంచెం హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టమాటాను కూడా వేసేసుకొని అవి కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. చూడండి, బాగా పచ్చివాసన పోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు కొంచెం మసాలాలు యాడ్ చేసేసుకుందాం. కొంచెం పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ గెరిటతోటి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఈ రెసిపీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న చికెన్ ముక్కలను కూడా వేసేసుకొని వాటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో మూత క్లోజ్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ అదంతా కుక్ అయిపోయింది కాబట్టి మనం జస్ట్ ఫ్రై మాత్రమే చేసుకుంటున్నాము. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలాగ కొంచెం బాగా వేగిపోయిన తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని అది కూడా కొంచెం సేపు గెరటితోటి బాగా కలిపేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది కన్నా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్.